అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందులో నిద్రపోని చింత చెట్టు అలాగే సంపంగ చెట్టు ఉంటాయట, వాటి గురించి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమే. అతి అహంకార భావంతో భృగు మహర్షి విష్ణుమూర్తి గుండెలపై తంతాడట. అమ్మవారు ఎక్కడుంటారు? స్వామివారి గుండెల్లోనే కదా. ఆ భృగుమహర్షి తాకిన చోట నేను ఉండలేనని చెప్పి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చేస్తారట. అమ్మలేని ఇంట్లో ఎవరైనా ఉండగలరా? అమ్మవారి లేని ఆ వైకుంఠంలో స్వామివారు కూడా ఉండలేక వెంకటాచలంకి వస్తారు. వెంకటాచలంలో ఒక పుట్టలో స్వామివారు నివసిస్తారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే చాలా వరకు. ఆ పుట్టేమో ఒక పెద్ద చింత చెట్టు నీడలో ఉంటుందట. ఇలా స్వామివారు ఏమీ సేవించకుండా ధ్యానంలో ఉండగా అప్పుడు శివుడు, బ్రహ్మ ఆవు దూడ రూపంలో వచ్చి పాలధార ఆయన మీద కురిపిస్తారు కదా. ఈ ఫొటోస్ కూడా మనం చూస్తూ ఉంటాం. స్వామివారు ధ్యానం చేసే పుట్ట ఏదైతే ఉందో అది స్వామి పుష్కరిణికి నైరుతి దిశన ఉంటుందట. అసలు స్వామివారు పుట్టలో నుంచి బయటికి ఎలా వచ్చారు, అమ్మవారిని ఎలా పెళ్లి చేసుకున్నారు, ఇదంతా పెద్ద చాప్టర్ ఉంటుంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామిని బ్రహ్మ ఎలా కోరుకుంటారట, ఈ కొండ మీదే ఉండి ఈ కలికాలం అంతమయ్యే వరకు పూజలు అందుకోమని కోరుతారట. పాపులను కూడా ఉద్ధరించాలని చెప్తారట. అప్పుడు వెంకటేశ్వర స్వామి శంకుడు అనే రాజుకు కలలో కనిపించి తనకు ఒక గుడి నిర్మించమని చెప్తారట. ఆ శంకురాజుకు కలలో ఎలా అయితే కనిపిస్తారో అదే రూపంలో తన విగ్రహం కట్టించమని చెప్తారట. గుడి కూడా తనకు నచ్చిన విధంగా కట్టమని కలలో చెప్తారట. ఆ శంకురాజు స్వామివారు చెప్పినట్లే గుడి, విగ్రహం అన్నీ కట్టించమని ఆదేశం చేస్తారు. వెంకటేశ్వర స్వామి చెప్పినట్లుగానే శ్రీనివాసుని విగ్రహం, గుడి అన్నీ యథావిధిగా తయారవుతాయి. అయితే కొన్నాళ్లకు కాలం గడిచే కొలది శంకరాజు కట్టించిన గుడి కాలగర్భంలో కలిసిపోతుంది. అయితే స్వామివారి విగ్రహం మాత్రం పుట్టలో మోకాలు లోతులో కప్పబడి ఉంటుందట. ఈ పుట్టేమో చింత చెట్టు కింద ఉంటుంది కదా. అప్పటి నుంచి స్వామివారిని బయటికి తీసి పూజలు అందించే వరకు స్వామివారికి ఆ చింత చెట్టు ఒక పడగల నీడల నిద్రపోకుండా అన్ని వైపులా వ్యాపించి ఉంటుందట. ఎండనక వాననక అలుపు ఎరగక అన్ని వేళలా లోకానికి ఇంత సహాయం చేస్తున్న ఈ చెట్టు ఎవరబ్బా అని అనుకుంటూ ఉంటూ చోళరాజు అనుకునేవారట. అప్పుడు ఆ చోళరాజు అందరినీ కనుక్కొని అన్ని రకాలుగా ఆలోచించి ఈ చింత చెట్టు భగవంతుడికి ఇన్ని సంవత్సరాలుగా నీడలా ఉంది అంటే ఈ చెట్టు ఖచ్చితంగా ఆ ఆదిశేషుని రూపమే అని చోళ మహారాజు నిర్ణయించుకుంటాడట. అలాగే ఈ చింత చెట్టు కిందే రంగదాసు, గోపీనాథులు అనే ఇద్దరు భక్తులకి స్వామివారు దర్శనమిస్తారు. అలాగే గుడి కట్టించమన్న రాజుతో స్వామివారు ఇలా చెప్తారట, ఈ చింత చెట్టుతో పాటు సంపంగ చెట్టును కూడా ముట్టుకోవద్దని. ఎందుకలా అంటే ఈ చింత చెట్టు నా ఆస్థానం, ఆ సంపంగి చెట్టు అమ్మవారి ఆస్థానం, వాటిని ఎలా తొలగిస్తారయ్యా అని చెప్తారట. ఈ రెండు చెట్లను కూడా ఋషులు, దేవతలు, నరులు ఎల్లప్పుడూ కూడా పూజించదగినవి. ఈ రెండు చెట్లు కూడా ముట్టవద్దని స్వామివారు చెప్తారట. ఈ చింత చెట్టు అలాగే సంపంగి చెట్టు ధ్వజస్తంభానికి ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉండేవట. ఈ సంపంగి చెట్టు ఇప్పుడు అక్కడ లేదట, కానీ ఈ రెండవ ప్రాకారానికి సంపంగి ప్రాకారం అనే పేరు ఉంటుందట. మొత్తానికి నిద్రపోని సంపంగి చెట్టు, చింత చెట్టు గురించి తెలుసుకున్నారు కదా. ఇది చింత చెట్టు, సంపంగి చెట్టు చరిత్ర. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.